పూజా హెగ్డే జననం అక్టోబరు 13, 1991 భారతీయ మోడల్, నటి. పూజ 2010లో విశ్వసుందరి పోటీలకు భారతదేశం నుంచి ఎంపిక కోసం జరిగిన అందాల పోటీల్లో రెండో స్థానంలో నిలిచింది. దీని తరువాత 2012లో తమిళ సూపర్ హీరో సినిమా ముగమూడి అనే సినిమాలో అవకాశం వచ్చింది. ఈమె 2014లో ముకుంద సినిమా ద్వారా తెలుగు తెరకు పరిచయం అయింది. తరువాత ఒక లైలా కోసం సినిమాలో నటించింది. 2016లో అశుతోష్ గోవారికర్ దర్శకత్వంలో వచ్చిన మొహంజదారో సినిమాలో నటించింది. ప్రస్తుతం పూజ రాధేశ్యామ్ చిత్రంలో నటిస్తుంది. పూజా హెగ్డే కేన్స్ ఫిలిం ఫెస్టివల్కు భారత ప్రతినిధిగా హాజరు కానున్నారు. 2022 మే 17 నుంచి 28 వరకు ఈ వేడుకలు ఫ్రాన్స్లోని కేన్స్లో జరగనున్నాయి. పూజ తల్లిదండ్రులు మంజునాథ్ హెగ్డే, లతా హెగ్డేలది కర్ణాటకలోని మంగుళూరు, కానీ ఆమె ముంబైలో పుట్టి పెరిగింది. ఆమె తన మాతృభాష అయిన తుళుతో పాటు కన్నడ, హిందీ, ఇంగ్లీషు భాషల్లో మాట్లాడగలదు. ఆమె కాలేజీలో చదివేటప్పుడు తల్లి నిర్వహిస్తున్న నెట్వర్క్ మానిటరింగ్ వ్యాపార వ్యవహారాలు చూసుకోవడంలో సహాయపడుతుండేది. దాంతో ఆమెకు నెట్వర్కింగ్ నైపుణ్యం అలవడింది. అప్పుడే ఇంటర్ కాలేజీ ఫ్యాషన్ పోటీల్లో, డ్యాన్స్ పోటీల్లో పాల్గొనేది. Key films that have not yet been released denotes films that have not yet been released. సంవత్సరం సినిమా పాత్ర భాష. 2012 మాస్క్ శక్తి తమిళ తమిళ అరంగేట్రం. 2014 ఒక లైలా కోసం నందన తెలుగు తెలుగు అరంగేట్రం. ముకుంద గోపిక తెలుగు. 2016 మొహెంజో దారో చాని హిందీ హిందీ అరంగేట్రం. 2017 దువ్వాడ జగన్నాథం పూజ తెలుగు. 2018 రంగస్థలం ఆమినే తెలుగు, జిగేలు రాణి పాటలో ప్రత్యేక పాత్ర. సాక్ష్యం సౌందర్యలహరి తెలుగు. అరవింద సమేత వీర రాఘవ అరవింద తెలుగు. 2019 మహర్షి పూజ తెలుగు. గద్దలకొండ గణేష్ శ్రీదేవి తెలుగు. హౌస్ఫుల్ 4 రాజకుమారి మాల పూజ హిందీ. 2020 అల వైకుంఠపురములో అమూల్య తెలుగు. 2021 Most eligible bachelor Vibha Telugu. 2022 Circus films that have not yet been released Urvi Sinha Hindi. Radheshyam films that have not yet been released Prerana Telugu Hindi. Acharya films that have not yet been released Neelambari Telugu. Beast films that have not yet been released TBA Tamil. పురస్కారాలు. సంవత్సరం సినిమా అవార్డు వర్గం ఫలితం. 2013 mask South Indian international movie అవార్డులు ఉత్తమ తొలి నటి తమిళ ప్రతిపాదించబడింది. 2015 ఒక లైలా కోసం సౌత్ ఇండియన్ ఇంటర్నేషనల్ మూవీ అవార్డులు ఉత్తమ తొలి నటి తెలుగు ప్రతిపాదించబడింది. 2015 దక్షిణాది ఫిల్మ్ఫేర్ పురస్కారాలు ఉత్తమ నటి తెలుగు ప్రతిపాదించబడింది. 2016 మొహెంజో దారో స్టార్ డస్ట్ పురస్కారాలు ఉత్తమ తొలి నటి ప్రతిపాదించబడింది. 2017 దువ్వాడ జగన్నాథం జీ గోల్డెన్ అవార్డులు ఎంటర్టైనర్ ఆఫ్ the year నటి గెలుపు. 2019 అరవింద సమేత వీర రాఘవ దక్షిణాది ఫిల్మ్ఫేర్ పురస్కారాలు ఉత్తమ నటి తెలుగు ప్రతిపాదించబడింది.
2020 Maharshi South Indian International Movie అవార్డులు ఉత్తమ నటి, తెలుగు ప్రతిపాదించబడింది. 2020 జీ సినీ అవార్డ్స్ తెలుగు ఇష్టమైన నటి గెలుపు. 2021 అల వైకుంఠపురములో సాక్షి ఎక్సలెన్స్ అవార్డులు ఉత్తమ నటి గెలుపు. 2021 సౌత్ ఇండియన్ ఇంటర్నేషనల్ మూవీ అవార్డులు ఉత్తమ నటి, తెలుగు గెలుపు. 2022 Most Eligible Bachelor South Indian International Movie అవార్డులు ఉత్తమ నటి, తెలుగు విజేత.